ఇటు చూడండి ఒకసారి.
ఆంధ్రప్రదేశ్ భూ హక్కుల చట్ట రద్దు కోరుతూ బెజవాడ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 23వ రోజున నిరాహార దీక్ష శిబిరంలో న్యాయవాద గుమస్తాలు ఈరోజు శిబిరంలో ఉండటం జరిగింది. దీనికి సంఘీభావంగా మాజీ జనరల్ సెక్రటరీ గారు గంధం గారు వారికి సంఘీభావంగా ప్రకటించడం జరిగింది. ఈరోజు విజికే మూర్తి గారు, ఏఏవి ప్రసాద్ గారు, ఆర్ నాగరాజు గారు, సిహెచ్ రాజ్ కుమార్ గారు, లలిత కుమార్ గారు, చిన్న వెంకటేశ్వర్ల గారు, రామమూర్తి గారు, ఎన్విఎల్ గణపతి శర్మ గారు, అబ్దుల్ ఖాదర్ జిలానీ గారు దీక్షలో పాల్గొనడం జరిగింది. ఈ చట్టం అనేది దుర్మార్గమైన చట్టం అనేది, ఈ చట్టం అనేది భూ యాజమాన్య హక్కును హరించడం అనేది భారత రాజ్యాంగానికి విరుద్ధం అని చెప్పి వీరు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. 26 జిల్లాలలో 50,000 మంది న్యాయవాదులు పైచిలుకు గత 23 రోజులుగా బాయ్కాట్ చేయడం జరిగింది. వివిధ రూపంలో, ఇక్కడ నాటకాల రూపంలో, పాటల రూపంలో నిరసన వ్యక్తం చేస్తూ ప్రజాక్షేత్రంలోకి తీసుకు వెళ్ళటం జరిగింది. ఇంచుమించుగా 50,000 మంది పైచిలుకు న్యాయవాదులు అన్ని కోర్టులు కూడా ఆంధ్రప్రదేశ్లో బహిష్కరించడం జరిగింది. ఇది ఈ చట్టం పెను ప్రమాదమని, భవిష్యత్తులో భూ వివాదాలు అనేవి సివిల్ నుంచి క్రిమినల్ కేసుకు వస్తుందని, ఇది వైట్ కాలర్ మాఫియా అని, కోర్టులకు జ్యూరిస్డిక్షన్ లేకుండా చేయడం అనేది ఒక దుర్మార్గపు ఉన్మాద చర్య అని, ఇది భూబకాసురులకు రక్షణ చట్టంగాను, భూమి ఉన్నటువంటి వ్యక్తులకు భూభక్షక చట్టంగాను ఉందని చెప్పి ఈ న్యాయవాద గుమస్తాలంతా కూడా దీని మీద తీవ్ర ఆందోళన చేస్తున్నామని, ఈ శిబిరంలో ఇంచుమించుగా యువత దగ్గర నుంచి 40 ఏళ్ళు పైచిలుకు ఉన్నటువంటి న్యాయవాద గుమస్తాలు కూడా ఇక్కడ ఉండటం జరిగింది. వాళ్ళ అనుభవంలో ఇలాంటి చట్టం ఒకటి వస్తుందని చెప్పి అనుకోలేదని, ఇది చాలా దుర్మార్గ చట్టమని, ఇది చాలా ప్రమాదకరమైన చట్టమని, సివిల్ కోర్టు జ్యూరిస్డిక్షన్ లేకుండా చేయటం అనేది భారత రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమే కాక గత సుప్రీంకోర్టు, వివిధ హైకోర్టు తీర్పులకు కూడా విరుద్ధమని, ఇది లా ఆఫ్ లిమిటేషన్కి విరుద్ధమని, ఇది స్ట్రక్ డౌన్ చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందని, ఇలాంటి ప్రమాదకరమైన చట్టం అనేది ఆంధ్రప్రదేశ్లో భూ హక్కు కోల్పోయే అవకాశం ఉందని చెప్పి తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ ఈరోజు బెజవాడ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులకు మద్దతుగా సంఘీభావం తెలియజేస్తూ న్యాయవాద గుమస్తాలు ఈ శిబిరంలో పాల్పంచుకోవడం జరిగింది. వాళ్ళ మాటలలో ఈ ఎంత ప్రమాదకరమో వాళ్ళని అడిగి ఒక్కసారి తెలియజేసుకుందాం. ఇక్కడ సీనియర్ న్యాయవాద గుమస్తాగా గోపాలకృష్ణ గారు ఉండటం జరిగింది. వాళ్ళ అభిప్రాయాన్ని ఒక్కసారి తెలుసుకుందాం. సార్, మీరు ఈ శిబిరంలో పాల్గొనటానికి ఈ చట్టం మీద మీ అభిప్రాయం?
ఈ చట్టం అనేది ఒక దరిద్రపు చట్టం, చీకటి చట్టం. ప్రజల అభిప్రాయం తెలియకుండా రాజకీయ పక్ష స్వార్థం కోసం చేస్తున్న చట్టం అది. ప్రజలకి ప్రమాదకరమైన చట్టం ఇది.
వెంకటేష్
చీకటిగా ఉంది. ప్రజల అభిప్రాయం తీసుకోకుండా వాళ్ళ స్వార్థం కోసం ప్రజల ఆస్తుల్ని తాకట్టు పెట్టేటానికి ఏర్పడిన చట్టం ఇది. ఇది చట్ట విరుద్ధం, ప్రజలకి చాలా వ్యతిరేకం.
ఇందాక రికార్డు కాదు.
దీని గురించి ప్రజల్లో మంచి అవగాహన వచ్చి చట్టం ప్రకారం రద్దయ్యేదాకా మేము పోరాడతామని.
వీరు ప్రజలకి ఈ చట్ట దుర్మార్గ ఫలితాలను తీసుకునే ఉద్దేశంగాను, ప్రజలను భవిష్యత్తులో చైతన్యపరచడానికి మా వంతు ధర్మంగా, మా వంతు పోరాటంగా భవిష్యత్తులో ప్రజాక్షేత్రంలోకి వెళ్ళటానికి కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి గోపాలకృష్ణ గారి మాటల్లో వింటూ ఉన్నాం. మరో సీనియర్ న్యాయవాద గుమస్తా గారు వెంకటేశ్వర్లు మాట్లాడతారు ఇప్పుడు.
నా పేరు వెంకటేశ్వరరావు అండి. గత 21 సంవత్సరాలుగా ప్లీడర్ గుమస్తాగా వృత్తి చేస్తున్నాను.
ఐపీబీ గారు వచ్చారు, ఒకసారి ఐపీబీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
21 సంవత్సరాలుగా ఈ వృత్తిలో ఉన్నానండి.
అన్నా ఒక్క నిమిషం అన్నా, ఒక్క
21 సంవత్సరాలుగా ఈ వృత్తిలో ఉన్నా నేను ఎన్నో ఉద్యమాలకి పోరుబాటుగా ఉన్న విజయవాడ బార్ అసోసియేషన్లో ఈరోజు ఏపీ ల్యాండ్ యాక్ట్ దాన్ని రద్దు చేయాలని కోరుతూ గత 25 రోజులుగా 23 రోజులుగా నిరాదీక్షలు చేస్తున్నారు. వాళ్ళతో పాటు మేము ఉంటాము, లాయర్లతో పాటు మేమే, మీరు తీసుకున్న నిర్ణయం సరైంది అని చెప్పి వాళ్ళ సపోర్ట్గా మేము కూడా ఉన్నామండి. ఈ రోజున ఈ యాక్ట్ అనేది తెలిసేటప్పటికి భూస్వాములు అన్నట్టుగా ఉందండి. ఒకరికి చెందింది ఒకరికి డిస్ట్రిబ్యూట్ వస్తే కనుక తీసుకున్న గవర్నమెంట్ ఎలా నిర్ణయం తీసుకుంటుంది? న్యాయస్థానానికి వచ్చి ఇది ఇది బాబు ఇది బాబు అని డాక్యుమెంట్ ఎవిడెన్స్ పెట్టుకుని దాన్ని బట్టి నిర్ణయం తీసుకోవాలి. అసలు డిస్ట్రిబ్యూట్ ఉంది అని చెప్పి రికార్డు తీసి పక్కన పెట్టేసి చేసుకోండి మేము చేస్తాము అంటే ఇంకా డిస్ట్రిబ్యూట్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా పేదవాడికి జరిగేది ఏముంటుంది? 20 ఎకరాలు 30 ఎకరాలు లేకపోతే 20 బిల్డింగ్లు ఉన్నవాడికి పెద్ద ఇబ్బంది ఉండదండి. ఒక 100 గజాల సైట్ ఉన్నవాడికి ఒక 4 గజాలు ల్యాండ్ డిస్ట్రిబ్యూట్ వచ్చింది అనుకోండి, ఈ ల్యాండ్ డిస్ట్రిబ్యూట్ దీన్ని ఎటు మార్చడానికి లేదు, నువ్వు దేన్ని తనఖా పెట్టుకోవడం లేదు, దేనికి లేదు, ఇది డిస్ట్రిబ్యూట్లో ఉంది ఇది అని చెప్పి దాన్ని అలా తొక్కి పెట్టేస్తారు. ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా ఇలాంటివన్నీ తీసుకుని ఇవన్నీ సర్వేలు చేసుకుని వాళ్ళు ఐడెంటిఫై చేసి గవర్నమెంట్ వాళ్ళు ఐడెంటిఫై చేసి వీటన్నిటిని సీజింగ్ ప్రాపర్టీ కింద సోకాళ్ళు బీఫామ్ అవ్వచ్చండి, లేకపోతే కనుక గవర్నమెంట్ ల్యాండ్ అవ్వచ్చండి, లేకపోతే పౌరంభవ స్థలం అవ్వచ్చండి, ఏదైనా సరే అలాంటివన్నీ ఐడెంటిఫికేషన్ చేసి గవర్నమెంట్ హ్యాండ్ అవుట్ చేసుకునే ఒక దురుద్దేశంతో ఉంది. ఇదే విధంగా వైజాగ్లో కూడా జరిగిందండి. దాన్ని అక్కడ వాళ్ళు తిప్పికొడతంలో ఇలానే ఉద్యమాలు చేసుకోవడం వచ్చింది. ఈ అడ్వకేట్స్ చెబుతున్న దీన్ని జనాల్లోకి తీసుకెళ్ళి ఉన్నత విద్య చదువుకున్న వాళ్ళు, ఉన్నత విద్య కలవారు ఈ లాయర్లు అండి. వీళ్ళు తీసుకునే నిర్ణయాలన్నీ కూడా చాలా అమూల్యమైనవి, అలా ఆమోదమైనవి. పెద్ద పెద్ద నాయకులందరూ కూడా ఈ న్యాయవాద వృత్తి నుంచి వచ్చిన వాళ్ళే తప్ప స్వతహాగా వచ్చిన వాళ్ళు కాదండి. Compare the with most of people, most of leaders అందరూ కూడా న్యాయవాద వృత్తి నుంచి వచ్చిన వాళ్ళే. జనాలు కూడా ఏంటో టెంట్ వేసారు, కూర్చున్నారు, వెళ్ళిపోతున్నారు కాకుండా ఇది జనాలు కూడా ఆకర్షించి దీనివల్ల మనకేం జరుగుతుంది. ఇందాక ఒక మనిషి వచ్చాడు, అడిగాడు దీనివల్ల మాకేంటంటే ఇబ్బంది అని చెప్పాం, ఆయన సాటిస్ఫై అయ్యాడు. ఈ విధంగా జనాల కరపత్రాల ద్వారానో దేని ద్వారానో వెళ్ళి దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటున్నామండి.
వీరి మాటల్లో చూస్తూ ఉన్నాం. ఇది కోర్టు, సివిల్ కోర్టు జ్యూరిస్డిక్షన్ లేకుండా చేయటం వల్ల రెవెన్యూ డిపార్ట్మెంట్లో పెద్ద ఎత్తున అవినీతికి ఆస్కారం ఉందని చెప్పి, ఏదైతే స్వతంత్ర భారత వ్యవస్థలో, స్వతంత్ర జ్యుడిషియరీ వ్యవస్థలో ఒక విధమైనటువంటి దాడి అని న్యాయస్థానాల పాత్రను తగ్గించి తద్వారా రెవెన్యూ డిపార్ట్మెంట్లో అవినీతి తిమంగళాలు చేసి భూములు దోసుకునే అవకాశం ఉందని చెప్పి వారిస్తున్నారు. ఈ చట్టం భవిష్యత్తులో కనుక ఇంప్లిమెంటేషన్ అయితే కనుక కోర్టు జ్యూరిస్డిక్షన్ లేకుండా చేయటం వల్ల ప్రజల ఆస్తులకు రక్షణ లేకుండా ఉంటుందని, సివిల్ కోర్టు జ్యూరిస్డిక్షన్ లేకుండా చేయటం వల్ల కనీసం నిష్ణాతులుగా న్యాయవాదులుగా కాకుండా కనీస అర్హతలు లేకుండా రెవెన్యూ డిపార్ట్మెంట్లో సంబంధిత రాజకీయ పార్టీలకు సంబంధించిన వ్యక్తులు నియామకం చేయటం వల్ల ఏ విధంగా సివిల్ డిస్ప్యూట్ సెటిల్ చేస్తారని చెప్పి ప్రభుత్వాన్ని నిలదీయటం జరుగుతూ ఉంది. బీబీఏ ఆధ్వర్యంలో న్యాయవాద గుమస్తాలు న్యాయవాదులకి ప్రజలకు కూడా ఈ చట్టం మీద అవగాహన కల్పించే విధంగా ముందుకు వెళ్తామని న్యాయవాదులు సంఘీభావంగా ఈరోజు బీబీఏ ఆధ్వర్యంలో ఈ శిబిరంలో నిరాహార దీక్షల్లో పాల్గొ.
ఏపీ.